Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. వీసీఐకి మూడేళ్ల కాల పరిమితికి IT twelve A registration ఫలించిన ఆర్ రవిచంద్రన్ కృషి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్పై ప్రశంసల వర్షం. V C I first lady Shrimati R Chitra Ravichandran పుట్టినరోజు. మదురైలో వేడుకలు. వివిధ వాసవి జిల్లాల్లో అమ్మవారికి కుంకుమ పూజలు, సేవా కార్యక్రమాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
VCI న్యూస్. వీసీఐకి మూడేళ్ల కాల పరిమితికి IT twelve A registration ఫలించిన ఆర్ రవిచంద్రన్ కృషి. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్పై ప్రశంసల వర్షం. మూడు నెలల ఆర్ రవిచంద్రన్ కృషి ఫలించింది. అంతకుముందు నుంచి జరుపుతున్న ప్రయత్నాలను రవిచంద్రన్ కృషి సరైన దారిలోకి తీసుకెళ్లడం ఆశించిన ఫలితాన్నిచ్చింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కు ఆదాయపు పన్ను శాఖ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి ట్వెల్వ్ ఏ రిజిస్ట్రేషన్ లభించింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వ ఆర్థిక మంత్రిత్వ శాఖ నుంచి IT చట్టం ట్వెల్వ్ ఏ కింద రిజిస్టర్ చేస్తున్నట్టు ఏప్రిల్ పదిహేనున అధికారిక పత్రం వీసీఐకి చేరింది. మూడు నెలల నుంచి తాము నిర్విరామంగా చేసిన కృషి ఫలించిందని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సగౌరవంగా ప్రకటించారు. ఇన్కమ్ ట్యాక్స్ చట్టం nineteen sixty one section twelve A one B కింద దాతృత్వ సేవలు చేసే స్వచ్ఛంద సేవా సంస్థలు, ట్రస్టులను కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్ చేస్తుంది. నిర్దిష్ట కాల వ్యవధికి చేసే రిజిస్ట్రేషన్ వల్ల సంస్థాగతంగా నిధుల నిర్వహణలో కొన్ని వెసులుబాట్లు లభిస్తాయి.
దాతల విరాళాలకు పన్ను మినహాయింపు ఇచ్చే ఏటీజీ రిజిస్ట్రేషన్లకు ట్వెల్వ్ ఏ తొలిమెట్టు. నిజాయితీగా కార్యకలాపాలు నిర్వహించే స్వచ్ఛంద సేవా సంస్థలు, ట్రస్టులకు ట్వెల్వ్ ఏ రిజిస్ట్రేషన్ లభిస్తుంది. VCI వంటి స్వచ్ఛంద సేవా సంస్థలకు దాతల విరాళాలకు ఏటీజీ కింద పన్ను మినహాయింపు కీలకం. ఈ మినహాయింపు సౌకర్యం ఉంటేనే విరాళాలు ఇచ్చేందుకు దాతలు ముందుకొస్తారు. అయితే ఆదాయపు పన్ను శాఖ నుంచి ఏటీజీ నేరుగా లభించదు. తొలుత ట్వెల్వ్ ఏ రిజిస్ట్రేషన్ పొందిన తర్వాత సంస్థ నిధుల నిర్వహణను పరిశీలించి IT శాఖ ఏటీజీ రిజిస్ట్రేషన్ ప్రతిపాదనను పరిశీలిస్తుంది. ఇంతటి ప్రాధాన్యం గల ట్వెల్వ్ ఏ రిజిస్ట్రేషన్ కోసం గత కొన్నేళ్లుగా VCI నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కానీ అవి ఫలించలేదు. అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతర్జాతీయ అధ్యక్షునిగా పదవీ ప్రమాణ స్వీకారం చేసిన సమయంలోనే రవిచంద్రన్ ఏటీజీ దిశగా అడుగులు వేస్తామని, తొలుత ట్వెల్వ్ ఏని సాధిస్తామని ప్రకటించారు. పదవీ బాధ్యతలు చేపట్టగానే ఆ దిశగా అడుగులు వేసి ట్వెల్వ్ ఏ కోసం మళ్లీ దరఖాస్తు చేశారు. జనవరి చివరి వారంలో international executive vice president Irukula Ramakrishna, international secretary doctor H S Nagabhushana, I E C officer Viswanatham Nagesh అధికారిక ఆడిటర్లతో IT కార్యాలయంలో కమిషనర్ ఎగ్జెంప్షన్ మినహాయింపుల శ్రీ బత్తుల బాలకృష్ణని కలిశారు. అరవై మూడేళ్ల చరిత్ర ఉన్న వీసీఐకి ట్వెల్వ్ ఇయర్ రిజిస్ట్రేషన్ అవసరమని చెప్పారు. వాసవి క్లబ్స్ దేశ విదేశాల్లో చేస్తున్న నిరంతర సేవా కార్యక్రమాలను రవిచంద్రన్ కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. ఆ సందర్భంగా ట్వంటీ ట్వంటీ ఫోర్ తాను బీ క్రియేటివ్ రెయిన్బో ప్రాజెక్టుల కింద చేపట్టిన కార్యక్రమాలతో కూడిన బ్రోచర్ని కమిషనర్కి అంతర్జాతీయ అధ్యక్షులు అందజేశారు. వీటన్నిటిని సావధానంగా విన్న కమిషనర్ సానుకూలంగా స్పందించారు. ట్వెల్వ్ ఇయర్ రిజిస్ట్రేషన్ తాము త్వరలో సాధించబోతున్నట్టు రవిచంద్రన్ ప్రకటించారు. కానీ అది ఇంత త్వరగా సాధ్యపడుతుందని ఈ రంగ నిపుణులు నమ్మలేదు. IT శాఖ నుంచి కూడా కొన్ని సందేహాలు లేవనెత్తుతూ సమాచారం అందింది. అయితే ఈ విషయంలో గట్టి పట్టుదలతో ఉన్న రవిచంద్రన్ను IT శాఖ సందేహాలకు ఎప్పటికప్పుడు అధికారిక సమాచారం పంపుతూ వచ్చారు. చివరిగా సంతృప్తి చెందిన IT శాఖ twenty twenty four twenty twenty five assessment year నుంచి మూడేళ్ల పాటు అమల్లో ఉండేలా వీసీఐకి ట్వెల్వ్ ఇయర్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ పంపారు. IT శాఖ ట్వెల్వ్ ఇయర్ రిజిస్ట్రేషన్ని సంస్థ విశ్వసనీయతకు, పారదర్శక నిధుల నిర్వహణకు ప్రామాణికంగా పరిగణిస్తారు. ఇంతటి ప్రాధాన్యం గల రిజిస్ట్రేషన్ ఆరు దశాబ్దాల వీసీఐకి సాధించి పెట్టిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ను VCI అగ్రనేతల నుంచి ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లు, జిల్లా నాయకులు అభినందనలతో ముంచెత్తారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం మన తోడై నీడై మన కలలే పండే homeo care.
Homeocare International, world class homeopathy.
V C I first lady Shrimati R Chitra Ravichandran పుట్టినరోజు మదురైలో వేడుకలు. వివిధ వాసవి జిల్లాలో అమ్మవారికి కుంకుమ పూజలు, సేవా కార్యక్రమాలు. అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ సతీమణి, VCI ప్రథమ మహిళ first lady R Chitra Ravichandran పుట్టినరోజు నేడు ఏప్రిల్ పదిహేనున మదురైలోని నివాసంలో కుటుంబ సభ్యుల మధ్య కోలాహలంగా జరిగింది. కుటుంబ సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య ఆమె కేక్ కట్ చేయగా రవిచంద్రన్ ఆమె చేత కేక్ తినిపించారు. శ్రీమతి చిత్ర రవిచంద్రన్ దంపతుల కుమారుడు రామ్ విఘ్నేష్, కోడలు, ఇతర కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Wish you many many more happy returns of the day, Amma. You are the pillar of our family and key for all of our success. Thank you so much for being part in it. Wish you many many more happy returns of the day again.
Happy birthday అత్తమ్మ. మా అత్తమ్మని గురించి చెప్పాలంట, she is very kind hearted person and also straight forward. వాళ్ళు వచ్చి she is a very big teacher for all of us. We all love you so much and wishing you many more happy returns of the day అత్తమ్మ.
Happy birthday Ammiya, love you Ammiya.
అంతకుముందు ఉదయం చిత్ర రవిచంద్రన్ దంపతులు మన కుల దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి కుంకుమ పూజ చేశారు. ఈ పూజా కార్యక్రమంలోనూ కుటుంబ సభ్యులంతా పాల్గొన్నారు. VCI ప్రథమ వనిత పుట్టినరోజు సందర్భంగా ఏప్రిల్ పదహారున అమ్మవారికి కుంకుమార్చన చేయమని VCI పిలుపిచ్చిన నేపథ్యంలో ప్రథమ వనిత తాను ముందుగా అమ్మవారికి కుంకుమార్చన చేసి ఆదర్శంగా నిలిచారు. శ్రీమతి చిత్రకు వాసవి నేతలు, వనితా నేతలు పలువురు శుభాకాంక్షలు తెలిపారు. దంపతుల ఫొటోస్తో, బర్త్డే విషెస్తో వాట్సాప్ గ్రూపుల్లో వాసవి నేతలు శుభాకాంక్షలు తెలిపారు. ఆరు రాష్ట్రాల్లో అమ్మవారికి పూజలు. శ్రీ చిత్ర రవిచంద్రన్ పుట్టినరోజును పురస్కరించుకొని VCI ఇచ్చిన పిలుపు మేరకు ఆరు రాష్ట్రాలలో వాసవి క్లబ్స్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని దర్శించి అమ్మవారికి పెద్ద ఎత్తున కుంకుమ పూజలు, కుంకుమార్చనలు నిర్వహించాయి. శ్రీమతి చిత్ర రవిచంద్రన్ దంపతుల ఆయురారోగ్యాల కోసం పూజలు జరిపారు. వాసవి క్లబ్ సేవా కార్యక్రమాలు. శ్రీమతి చిత్ర పుట్టినరోజును పురస్కరించుకొని VCI పిలుపు మేరకు వాసవి క్లబ్ సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. దేవాలయాల వద్ద ప్రసాద వితరణ, అన్నదానాలు, అనాథ వృద్ధాశ్రమాలలో విరాళాలు అందజేశాయి. శ్రీమతి చిత్రకు వారు కృతజ్ఞతలు తెలిపారు. VCI ప్రథమ వనిత శ్రీమతి చిత్ర పుట్టినరోజు సందర్భంగా వివిధ రాష్ట్రాలలో వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో జరిగిన పూజా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల దృశ్యాలు చూద్దాం.
హ్యాపీ బర్త్డే చిత్ర గారు. ఇది బాగుంది.
Vasavi Club International Ravichandran president వారి భార్య చిత్ర పుట్టినరోజు శుభాకాంక్షలతో శ్రీ వాసవి కన్యా పరమేశ్వరి సమేత నగరేశ్వర స్వామి పూజార్థం అహం కరిష్యే.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.